నేను మీ జిగ్నాస్ని. చూడండి ఫ్రెండ్స్, ఇదే మొక్క మీకు తెలుసా ఫ్రెండ్స్? ఇది కరివేపాకు మొక్క ఫ్రెండ్స్. ఈ కరివేపాకు మొక్కను కూడా మనం ఈరోజు ప్లాంటేషన్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా గొయ్యి గొయ్యి తవ్వుకున్నాం కదా ఫ్రెండ్స్. గొయ్యి తవ్వుకొని ఈ మొక్కనైతే ఇందులో వేసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్ కరివేపాకు అనమాట. ఈ మొక్కని ఇందులో వేసి కప్పిలి ఫ్రెండ్స్, ఫుల్గా కప్పిలి మట్టి. చూడండి ఫ్రెండ్స్, ఈ కరివేపాకుని ఫుల్గా కప్పిలి అనమాట. ఈ విధంగా మనం కరివేపాకుని అయితే పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన కరివేపాకు ప్లాంటేషన్ అయిపోయింది. ఇప్పుడు మనం వాటర్ వేద్దాం దీనికి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వాటర్ వేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు వాటర్ వేస్తాను కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన గ్రీనరీని అయితే మనం పెంచుకుందాం కాబట్టి మీరు షేర్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay friends, bye.